ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం దూసుకెళ్తుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో భూములు, అదేవిధంగా ప్లాట్ల క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఇక్కడ అంటే అప్పుడప్పుడు అడపాదడపా కొంత ఒడిదొడుకులు లోనైనప్పటికీ దేశంలోని అనేక ప్రాంతాలతో పోలిస్తే హైదరాబాద్లో చాలా డిమాండ్ కనిపిస్తుంది. అయితే మరో కోణంలో చూస్తున్నట్లయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ మోసాలు కూడా అదే స్థాయిలో పెరగడం కలవరపెడుతుంది. కోట్ల రూపాయల ఈ మోసగాళ్ళ పాడిన ప్రతి ఏటా పడుతున్నారు. జీవితాంతం కష్టపడి పొదుపు చేసుకున్న సొమ్మంతా ఒక చిన్న ప్లాట్లోనో ఫ్లాట్లోనో పెట్టగానే అది మోసగారు ఒకసారి మోసపోయిన తర్వాత దాన్ని తేల్చుకోవడం కోసం కోర్టుల్లో జీవితాంతం కూడా పోరాడినాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రిజిస్ట్రేషన్లు, మరోవైపు రెవెన్యూ శాఖలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నట్టు ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఈ మోసాలు ఎందుకు జరుగుతున్నాయి? ఒకవైపు, మరోవైపు స్వీయ జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలి, భూములు కానీ అదేవిధంగా ఫ్లాట్లు కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అవసరం అనే ఆ విషయంపైన నేటి ప్రతిధ్వని. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు శ్రీనివాస్ చౌహాన్ గారు, హైకోర్టు న్యాయవాది, భూ వ్యవహారాల నిపుణులు. అదేవిధంగా కార్తీక్ రెడ్డి, ల్యాండ్ డాక్టర్ వ్యవస్థాపకులు. శ్రీనివాస్ చౌహాన్ గారు, ముందుగా మీరు చెప్పండి, హైదరాబాద్లో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాదు హెచ్ఎండిఏతో పాటు ఇటీవల గ్రామీణ ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేట్ రంగం విస్తరిస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా ప్రతి చోట కూడా రియల్ ఎస్టేట్ విషయాల్లో తాము మోసపోయామనే విషయం చాలా సందర్భాల్లో వినిపిస్తుంది. ఎందుకు అసలు ఏం జరుగుతుంది? ముఖ్యంగా ఎక్కువ ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి ఇందులో?
Pratidhwani కార్యక్రమానికి స్వాగతం, నమస్కారం. నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. సో నేడు ఒక మధ్యతరగతి కుటుంబం యొక్క కల ఒక ప్లాట్ కొనుగోలు చేయడం, ఒక అగ్రికల్చర్ ల్యాండ్, ఒక ఎకరం భూమి కొనుగోలు చేయడం. తాను రూపాయి రూపాయి కూడబెట్టి ఏదైనా ఒక భూమి కొనుగోలు చేసిన తర్వాత లీగల్గా అనేక సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి నేడు వస్తుంది. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది అని అంటే, మనం చూసినటువంటి అనేక అనేక రకాల కేసుల యొక్క సారాంశమే ఇప్పుడు నేను చెప్పే అంశం. సో మన దేశంలో agriculture lands, non agriculture lands రెండు రకాల భూములు ఉంటాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ భూములను కొనేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ ని మనం సేకరించి ఏ రకంగా మనం ముందడుగు వేయాలి అనేది ఒక కామన్ మ్యాన్ ముందు తెలుసుకోవాలి.
లక్షలు పెట్టి మనం ఒక ప్లాట్ కొనుగోలు చేస్తున్నాము, లక్షలు పెట్టి ఒక అగ్రికల్చర్ ల్యాండ్, ఒక ఎకరం ల్యాండ్, 2 ఎకరాల ల్యాండ్ కొనుగోలు చేస్తున్నాం. కానీ ఒక 5,000 రూపాయలు, 10,000 రూపాయలు పెట్టి ఒక అడ్వకేట్ ని సంప్రదించి లీగల్ ఒపీనియన్ తీసుకోకపోవడం వల్ల కూడా చాలా మంది భూములను కొనుగోలు చేసిన తర్వాత సంవత్సరాల తరబడి తమకు న్యాయం కావాలని కోర్టు మెట్లెక్కుతున్నారు.
అంటే ఓకే, అంటే శ్రీనివాస్ చౌహాన్ గారు, అంటే ఈ మోసాల నుంచి ఎలా బయటపడాలనేది ముందు ముందు చర్చిద్దాం. అసలు అంటే ఎక్కువగా ఎలాంటి మోసాలు మీ దృష్టికి వచ్చాయి?
సరే, మన దృష్టికి వచ్చినటువంటి మోసాలు ఏంటి అని అంటే, ఒకటి డబుల్ రిజిస్ట్రేషన్ జరగడం. ఒక ప్లాట్ మీద ఒక రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫోర్జరీ డాక్యుమెంట్లతో అదే ప్లాటు అదే బౌండరీస్తో మరొక డాక్యుమెంట్ సృష్టించి వేరే వ్యక్తులకు అమ్ముతున్నారు ఒకటి.
ఓకే.
రెండు, తరతరాలుగా వస్తున్న ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిలో వారసులు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ ఆ ఆస్తి సమానంగా సంక్రమిస్తుంది. అది హిందూ వారసత్వపు చట్టం 1956 సవరణ చట్టం 2005 చెప్తుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అని అంటే, తండ్రి ఒక ఆస్తిని, వారసత్వపు ఆస్తిని అమ్మేటప్పుడు తనకెవ్వరు లీగల్ హెయిర్స్ లేరని, తనకు కొడుకులు లేరని, కూతురు లేరని చెప్పి ఆ ప్రాపర్టీని అమ్మిస్తున్నాడు. ఆ తర్వాత అతని యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యాయస్థానంలో పార్టీషన్ సూట్ వేస్తున్నారు. సో దీనివల్ల కొనుగోలుదారుడు నష్టపోతున్నాడు. తర్వాత కొంతమంది ప్రాపర్టీస్ ని ఏం చేస్తారంటే, ఒక పబ్లిక్ నోటీస్ పేపర్ పబ్లికేషన్ లో ఏమిస్తారు, పలానా డాక్యుమెంట్, పలానా నెంబర్ కలిగినటువంటి డాక్యుమెంట్ నేను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆటోలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ డాక్యుమెంట్ మిస్ అయిపోయిందని చెప్పి ఆ డాక్యుమెంట్ మిస్ అయిపోయిందని ఎఫ్ఐఆర్ చేయించి ఆ డాక్యుమెంట్ ద్వారా ఆ ప్రాపర్టీని వేరే వ్యక్తులకు, కొనుగోలు చేసిన వ్యక్తి మీద కేసు ఫైల్ చేయడం.
ఓకే.
నా పేరు మీద ఉన్న ఆస్తిని మరొక వ్యక్తికి ఇచ్చేస్తున్నాను.
ఓకే.
ఇచ్చేసిన తర్వాత ఆ వ్యక్తి ఆ ప్రాపర్టీని వేరే వ్యక్తికి అమ్మిస్తాడు.
ఓకే.
సో అసలు ఓనర్ నేను కాబట్టి నేనేం చేస్తున్నానంటే, ఈ జీపే ఇచ్చిన వ్యక్తిని మినహాయించి పక్కన పెట్టేసి ఆ ప్రాపర్టీని నేను మరొక వ్యక్తితో అగ్రిమెంట్ చేసుకుంటున్నాను. అగ్రిమెంట్ చేసిన తర్వాత అగ్రిమెంట్ చేసుకునే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఈ జీపే ద్వారా ఎవరైతే కొనుగోలు చేసినారో ఆ వ్యక్తి మీద కేసులు వేయడం, ఇలా రకరకాల సమస్యలతో.
Okay. Okay.
అదేవిధంగా Real estate విషయానికి వస్తే, ఏదైనా ల్యాండ్ నాన్ అగ్రికల్చర్లోకి మార్చిన తర్వాత మాత్రమే ప్లాట్ల రూపంలో అమ్మాలి.
Yes.
మన దగ్గర NALA act, non agriculture land assessment act 2005 అనే చట్టం ఉంది.
Okay. Okay Srinivas గారు.
ఈ యాక్ట్ ప్రకారంగా వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చిన తర్వాత మాత్రమే అమ్మకాలు కొనుగోలు చెయ్యాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుంటల రూపంలో అమ్మిస్తున్నారు.
ఎస్.
అక్కడ వెంచర్ డెవలప్మెంట్ కాకుండా ఉండడము, ఆ తర్వాత కొనుగోలు చేసిన వ్యక్తులకు కొంత రెవెన్యూ అధికారులు ఇబ్బంది పెట్టడము, నోటీసులు పంపించడం లాంటివి చేస్తున్నారు.
ఓకే శ్రీనివాస్ గారు, ఇంకా ఇవన్నీ ముందు ముందు చర్చిద్దాం. ఓకే, ఇప్పుడు కార్తీక్ రెడ్డి గారిని కూడా అడుగుదాం. ఓకే కార్తీక్ రెడ్డి గారు, మీరు కూడా ఈ భూ విషయాలకు సంబంధించి సమాచారం ప్రజల్లో తీసుకెళ్ళడానికి చాలా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా అంటే శ్రీనివాస్ చౌహాన్ గారు చెప్తున్నట్టుగా ఇన్ని రకాల మోసాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఒకవైపు రెవెన్యూలో కానీ రిజిస్ట్రేషన్ల శాఖలో కానీ మిగతా వాటిలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నట్టు చెప్తుంది. అయినా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతుంది? ప్రధానంగా లోపం ఎక్కడ కనిపిస్తుంది మీకు?
సార్, ఆడియన్స్ అందరికీ నమస్కారము. నా పేరు కార్తిక్ రెడ్డి, నన్ను ల్యాండ్ డాక్టర్ అని పిలుస్తారు అందరూ. మా సంస్థ పేరు కూడా ల్యాండ్ డాక్టర్. మేము ఈ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ భూములు కొనేటప్పుడు అమ్మేటప్పుడు ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటికి పరిష్కారం తీసుకురావాలన్న ఆలోచనతోనే మొదలుపెట్టి నేను అబ్జర్వ్ చేసిన ఇప్పటివరకు నేను లాస్ట్ 2 years లో 1200+ క్లయింట్స్ అటెండ్ అయినాము.
ఎస్.
నేను అబ్జర్వ్ చేసిన మెయిన్ బిగ్గెస్ట్ 3 ప్రాబ్లమ్స్ ఏంటివంటే, ఫస్ట్ ప్రాబ్లము వాళ్ళు చూపించే భూమి సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, అగ్రికల్చర్ భూమి విషయం చెప్తున్నాను.
ఓకే.
డాక్యుమెంట్ లో ఉన్న సర్వే నెంబర్ వేరే ఉంటుంది. ప్లస్ ఇందాక అడ్వకేట్ గారు అన్నట్టు ఒకవేళ ఫార్మర్ దగ్గర భూమి తీసుకుంటున్నప్పుడు సెకండ్ బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే, వాళ్ళ ఫస్ట్ బ్రదర్స్ సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ అంగీకారం లేకపోవడము, వాళ్ళ దగ్గర పార్టిషన్ సూట్ కాకముందే వీళ్ళు కొనుక్కోవడం. దాంతో ఏమవుతుందంటే పొజిషన్ అనేది ఎగ్జాక్ట్ గా రావట్లేదు వీళ్ళకి తీసుకున్న వాళ్ళకి. డాక్యుమెంట్ లో టైటిల్ ట్రాన్స్ఫర్ అవుతుంది, వీళ్ళు భూమి మీదకి వెళ్ళి ఫెన్సింగ్ చేసుకుందామన్నా ఏం చేసుకుందామన్నా కూడా మేము ఇంకా పంచుకోలేదు, మా పొజిషన్ కరెక్ట్ గా రాలేదు అని చెప్పి.
ఓకే.
అది సెకండ్ ప్రాబ్లమ్. థర్డ్ ప్రాబ్లం వచ్చింది జోన్స్ రోడ్స్ చెక్ చేసుకోకపోవడం సార్. ఇప్పుడు చేవెళ్ళ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ హెచ్ఎండిఏ ఇంతకుముందు లేకుండే ఒక 8 to 10 years back. ఇప్పుడు హెచ్ఎండిఏ వచ్చింది, జోన్స్ వచ్చినాయి. వీళ్ళు కొందాం అనుకునేదేమో కన్స్ట్రక్షన్ కోసము, అక్కడ ఉండేదేమో కన్జర్వేషన్ జోన్ ఉంటుంది.
అవును.
ఆ కన్జర్వేషన్ జోన్ లో తీసుకొని వీళ్ళకి ఉపయోగం ఉండదు, ఆ జోన్ చెక్ చేసుకోకపోవడము. ప్లస్ ఇంకోటి 20 ఏళ్ళ కింద ఎవరైనా ఒక 20 ఎకరాల భూమి కొనుక్కొని ఉంటే అది ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ప్రపోజ్ రోడ్ కింద 80 feet road propose ఉంటుంది. ఆ 20 ఎకరాలలో రోడ్ లో ఎన్ని ఎకరాలు పోతుంది అనేది కూడా చెక్ చేసుకోవాలి మనం. ఆ చెక్ చేసుకోకపోవడం వల్ల కూడా కొన్న తర్వాత ఇబ్బందులు పడుతున్నారు, ఆ రోడ్ పోతుందని తెలవడము వీటన్నిటి వల్ల కూడా. మెయిన్ గా టాప్ 3 Problems ఇవి.
Okay. Yes. Okay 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 Srinivas Chauhan. Okay Srinivas Chauhan గారు.
చెప్పండి
ఓకే చౌహాన్ గారు, మీరు చెప్పండి. అంటే మొత్తానికి ఇన్ని రకాల మోసాలు జరుగుతున్నాయి మీ ఇద్దరు చెప్తున్నట్టుగా. అయితే కానీ అంటే కొనుగోలుదారులు ఏ విధంగా అప్రమత్తం పడాలి, ఏ ఏ రికార్డులు చూడాలి? అంటే భూమిని చూసేటప్పుడు సమయం నుంచి రిజిస్ట్రేషన్ వరకు, అందులో పొజిషన్ తీసుకునే వరకు కూడా ఏ ఏ అంశాలు పరిశీలించాలి?
సార్. ఇప్పుడు మన దగ్గర చాలా మంది ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే, ఈవెన్ ప్రొఫెషనల్ లైఫ్ లో ఉన్న వ్యక్తులకు కూడా భూముల మీద అవగాహన లేకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు. సో మన దగ్గర భూములు అగ్రికల్చర్ భూములు ఉన్నాయి, నాన్ అగ్రికల్చర్ భూములు ఉన్నాయి.
ఎస్.
అగ్రికల్చర్ ల్యాండ్ మనం కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్లను మనం పరిశీలన చేయాలి అని అంటే, ముందుగా మన దేశంలో బౌండరీస్ అండ్ సెటిల్మెంట్ యాక్ట్ ప్రకారంగా 1954 నుంచి ప్రతి గ్రామంలో పహానీలు ప్రతి ఏడాది ఒక సర్వే నెంబర్లో ఎవరు పొజిషన్లో ఉన్నారు, ఏ పంట పండిస్తున్నారు, ఎంత పన్ను చెల్లిస్తున్నారు, ఎవరు అనుభవదారుగా ఉన్నారు అనే కాలమ్స్తో ఒక పహానీని ప్రతి ఏడాది మెయింటైన్ చేసినారు. సో 1954 నుంచి పహానీలు మన రెండు రాష్ట్రాలలో అందుబాటులో ఉన్నాయి. తెలంగాణలో పహానీలను పిలుస్తుంటారు, ఆంధ్రప్రదేశ్లో అడంగలని పిలుస్తుంటాము. ఈ పహానీలను ముందుగా మనము రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మనం వీటిని సేకరించాలి. వీటిని సేకరించిన తర్వాత మనం ఏ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ కొనుగోలు చేస్తున్నామో వాటిని పరిశీలనగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వారసత్వంగా ఎవరెవరికి ఎంతెంత వాటాగా విభజన చేయడం జరిగింది, ఇప్పుడు మనకు అమ్ముతున్న వ్యక్తి ఎవరున్నారు, అతని పేరు మీద 1B అంటే అతనికి హక్కులు కల్పిస్తూ ఇచ్చే రికార్డు. ఎవరైతే పట్టాదారు హోల్డర్ ఉన్నారో అతనికి ఆ భూమి మీద ఆ సర్వే నెంబర్ మీద సర్వ హక్కులు ఉన్నాయని ఇచ్చే రికార్డు 1B record. ఈ 1B భూ యాజమాన్యపు హక్కుల రికార్డు అని అంటారు. ఈ 1B రికార్డులో అతని పేరు ఉందా లేదా మనం చూసుకోవాలి. ఆ తర్వాత ఇతనికి పట్టాదారు పాస్బుక్ ను జారీ చేసినారు. ఈ పట్టాదారు పాస్బుక్ ఉందా లేదా చూసుకోవాలి. ఆ తర్వాత మనము గవర్నమెంట్ సర్వేని కానీ లేకపోతే ప్రైవేట్ సర్వేని కానీ తీసుకెళ్లి ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఎంతవరకు మనం కొనుగోలు చేస్తున్నాము, ఆ పొజిషన్ అక్కడే ఉందా లేదా సర్వే ద్వారా సర్వే చేయించుకున్న తర్వాత మాత్రమే మనము అగ్రిమెంట్ చేసుకోవాలి. అలా ఇవేవి డాక్యుమెంట్లు చూడకుండా వాళ్ళు చెప్పింది నమ్మి మనం అగ్రిమెంట్ చేసుకుంటే మోసపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత కొంత ప్రాబ్లం ఏం జరిగింది అని అంటే, ఒక వ్యక్తి 16 సంవత్సరంలో కొనుగోలు చేసినాడు. సబ్ రిజిస్ట్రార్ దగ్గర సెల్ డీడ్ జరిగింది, అతనికి సెల్ డీడ్ వచ్చింది. కానీ అతను ముటేషన్ చేసుకోలేదు.
Okay.
అతను ముటేషన్ చేసుకోకపోవడం వల్ల ఇతనికి ఎవరైతే అమ్మారో అతని పేరే పహానీలలో రికార్డులలో ఉన్నది. ఆ వ్యక్తికి ఇప్పుడు ధరణి పట్టాదారు పాస్బుక్ జారీ చేయడం జరిగింది.
Okay.
అంటే ఒకే భూమి మీద పట్టాదారు పాస్బుక్ ఒకరికి ఉంది, ఎవరైతే అమ్మారో అతనికి ఉంది, సేల్ డీడు ఎవరైతే కొనుగోలు చేశారో అతనికి ఉంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇప్పుడు ధరణిలో ముటేషను సేల్ డీడ్ ఒకేసారి జరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం లేదు. కానీ గతంలో ఈ జరిగినటువంటి Transaction వల్ల మనం నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
Okay sir. Okay sir.
అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసేటప్పుడు మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకుని మనం ముందుకెళ్తే నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది మనకు.
Yes yes. Okay. Right sir, right. Okay Karthik గారు, మీరు అన్నట్టుగా ఇవన్నీ పరిశీలించాలంటే, అంటే మీరు అన్నట్టుగా రకరకాల జోన్లు ఉన్నాయి, అది ఏ జోన్లోకి వస్తుంది, లేదంటే అసలు ఆ లేఅవుట్కు లేదా అపార్ట్మెంట్కు అసలు అనుమతి ఉందా లేదా, వీటన్నిటిని పరిశీలించాలంటే కార్యాలయాల చుట్టూ తిరగాల్సిందేనా, లేక ఏదైనా ఆన్లైన్లో వ్యవస్థలు ఏమైనా ఉన్నాయా, సమాచారం తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్న అవకాశాలు ఏంటి?
సార్, మనకి యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చిండ్రు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా ఇప్పుడు మన అడ్వకేట్ గారు చెప్పినట్టు అంత ఇన్ఫర్మేషన్ పబ్లిక్ పోర్టల్స్ లో అవైలబుల్ ఉంచాలి. కాకపోతే ఏంటంటే అవి వెరిఫై చేసుకోవాలా, వాటిని తీసుకురావడానికి పట్టే టైం వల్ల చాలా మంది దాన్ని మన ఏజెంట్ల సోదరుల వలన లేదా వాళ్ళు అమ్ముతున్న వాళ్ళ మీద నమ్మకంతోనూ ముందుకు వెళ్ళిపోతారు.
ఓకే.
దాని పరిష్కారంగానే మేము ఒక సర్వీస్ స్టార్ట్ చేసి ఆ టైంని తక్కువ తక్కువ టైం కింద 15 నిమిషాలకి కుదించినాం. మనము ఒక గూగుల్ లొకేషన్ పంపిస్తే 15 నిమిషాల్లో దాంట్లో జోన్ ఏముంది, మాస్టర్ ప్లాన్ రోడ్ ఎఫెక్ట్ అవుతుందా లేదా, ప్రొహిబిషన్లు ఉందా లేదా, లావణ్య పట్టా ఏమైనా ఉందా, అసైన్ ల్యాండ్ ఉందా, భూదాన్లు ఉందా, వక్ఫ్ బోర్డులు ఉందా, దేంట్లో ఉంది, ఇవన్నీ వెరిఫై చేసి మార్కెట్ వాల్యూతో పాటు ఒక రిపోర్ట్ ఫార్మేట్ చేసి ఇచ్చేస్తాం. కానీ ఇది ఒక చిన్న భాగం మాత్రమే. దాంట్లో మెయిన్ గా మేము కస్టమర్లకు సజెస్ట్ చేసింది ఏంటంటే అమ్మే వాళ్ళ అవసరం ఏందో కనుక్కోవాలి మొదలు.
ఎస్.
కొంతమంది ఏం చెప్తారు, మా పిల్లలు అమెరికాకి వెళ్తున్నారు, వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఇది అమ్ముతున్నామని చెప్తారు.
అవును.
కొంతమంది పెళ్లి అని చెప్తారు. ఇవి కరెక్టా రాంగ్ కానీ మనం ఫిజికల్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఎప్పటికైనా సరే భూమి పాత పద్ధతి నుంచి చూసుకుంటే కూడా, మన పెద్దల తాతల దగ్గర నుంచి చూసుకుంటే కూడా, భూమి దగ్గరికి వెళ్ళి భూమి మీద నిలబడి ఒక 1 hour 2 hours time spend చేసి ఆ చుట్టుపక్కల నైబర్స్ కానీ, ఒకవేళ విలేజ్ అయితే విలేజ్ లో ఉన్న పెద్ద మనుషుల్ని కలవడం కానీ, ఇలా పలానా వాళ్ళు భూమి అమ్ముతున్నారు మేము కొందాం అనుకుంటున్నాము, వాళ్ళ అవసరం ఇదని చెప్పిండ్రు, అది నిజమేనా అని అడగడంలో ఎటువంటి తప్పు లేదు. అడిగినా కూడా నిజంగా అవసరం ఉండి అమ్ముతున్న వాళ్ళు ఏం తప్పు అనుకోరు.
అవును.
దాన్ని ఎవరైతే మోసం చేయడానికి చూస్తున్నారో వాళ్ళు ఇవన్నీ చేయొద్దు అంటారు.
అంతే కదా.
మీ ఇష్టం సార్, మీరు తీసుకుంటే తీసుకోండి, మాకు వేరే కస్టమర్ రెడీగా ఉన్నారు, ఈరోజు అడ్వాన్స్ ఇస్తూనే ఉంటుంది అది అని చెప్పి చెప్పొచ్చు. కానీ మనం ఇప్పుడు కూడా తొందరపడొద్దు. ఎందుకంటే మనం ఇంత అమౌంట్ సంపాదించడానికి 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు పట్టుండొచ్చు. ఒక 50 ఏళ్ళ మనిషి 30 ఏళ్ళు ఉద్యోగం చేసి వచ్చిన అమౌంట్ సేవింగ్స్ అన్ని చేసుకొని తీసుకెళ్ళి దాంట్లో పెడుతున్నారు. ఇంకొక 2 నెలలు 3 నెలలు టైం తీసుకోవడం తప్పలేదు.
అవును.
ఆ భూమి పోతే ఇంకో భూమి ఉంటుంది. కానీ ఆ ట్రాన్సాక్షన్ రాంగ్ హ్యాండ్స్ లో పోయినాం అనుకోండి, మళ్ళీ వెనకకి తీసుకోవడం చాలా కష్టం.
Yes.
కాబట్టి ఫిజికల్ వెరిఫికేషన్ అన్నిటికంటే Most important.
Yes.
Physical verification చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కార్ల డీజిల్, టైము, ఇద్దరు సోదరులు తీసుకొని పోవాల్సి వస్తుంది, అంత ఖర్చు అవుతుంది.
Okay.
కాబట్టి ముందే హెల్త్ రిపోర్ట్ చేసుకొని ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకొని దాంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని అనిపించినప్పుడు ఫిజికల్ వెరిఫికేషన్ తీసుకుని వెళ్తే మాక్సిమం ప్రాబ్లమ్స్ కి మనం సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది మనకి. అవసరాలు కరెక్ట్ ఉన్నాయా లేదా, ఎందుకంటే భూమి అమ్ముతున్నారంటే అవసరం ఉంటేనే అమ్ముతారు సార్.
Okay.
ఎందుకంటే వాళ్ళు అమ్మినా మళ్ళీ వేరే చోట కొంటారు, దాని బదులు దీన్నే ఉంచుకుంటారు.
అవును.
అవసరాలు కరెక్ట్ ఉన్నాయా లేవా, వాళ్ళు చెప్తున్న రీజన్ కరెక్ట్ ఉందా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మా ప్రకారం.
రైట్. ఓకే చౌహాన్ గారు, ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో చెప్పారు. అదేవిధంగా ఇద్దరు కూడా ఎలాంటి జాగ్రత్తలు, ఏ ఏ రికార్డులు పరిశీలించారో కూడా చెప్పారు. అయితే ఇప్పటికే మోసపోయిన వారు కావచ్చు, లేక అనుకోకుండా ఏమైనా మోసం జరిగితే అలాంటి మోసపోయిన వారికి ముందున్నటువంటి అవకాశాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలి, వారు ముందున్నటువంటి పరిష్కార మార్గాలు ఏంటి అసలు?
సార్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ కొనుగోలు చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే, మీరు ఏ సర్వే నెంబర్ అయితే కొనుగోలు చేస్తున్నారో ఆ సర్వే నెంబర్ ప్రాపర్టీ నిషేధపు జాబితాలో ప్రొహిబిటెడ్ లిస్ట్ లో ఉందా లేదా తెలుసుకొని కొనుగోలు చేయండి. ఒకటి. రెండు, కోర్టు కేసు పరిధిలో ఉందా లేదా, అంటే కొన్ని సర్వే నెంబర్లు కోర్టు పరిధిలో ఉన్నాయి, అంటే కేసు లిటిగేషన్ లో ఉంది అది. సో ఇవేవి తెలుసుకోకుండా కొనుగోలు చేస్తే నష్టపోతాం. సో ప్రొహిబిటెడ్ లిస్ట్ లో భూములు ఎందుకు ఉంటాయి అని అంటే, ఇన్ కేస్ ఏదైనా భూమి ప్రభుత్వ భూమి అని అంటే ప్రొహిబిటెడ్ లిస్ట్ లో ఉంటుంది, సీలింగ్ ల్యాండ్ అయితే ప్రొహిబిటెడ్ లిస్ట్ లో ఉంటుంది, భూదాన భూములు అయితే ప్రొహిబిటెడ్ లిస్ట్ లో ఉంటుంది, అట్లాగే కోర్టు పరిధిలో ఉన్న భూములు ప్రొహిబిటెడ్ లిస్ట్ లో ఉంటాయి. ఈ భూములు కొనుగోలు చేసేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, ఈ భూములు కొనడానికి అవకాశం లేదు. సరే, మీరు తెలుసో తెలియక భూమి కొనుగోలు చేసినారు, ఆ తర్వాత ఈ లిటిగేషన్ ఈ ప్రాబ్లం ఉందని మీకు తెలిస్తే మాత్రం మీరు ఇమీడియట్లీగా చేయాల్సింది ఏంటి అని అంటే ఒక అడ్వకేట్ ని సంప్రదించండి. సంప్రదించిన తర్వాత న్యాయస్థానంలో సివిల్ సూటును ఫైల్ చేయండి. వెంటనే మనం సివిల్ సూట్ ఫైల్ చేయకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో లిమిటేషన్ యాక్ట్ ఉంది, కాల పరిమితి చట్టం ఉంది. ఈ కాల పరిమితి చట్టం ప్రకారంగా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పటి నుంచి, ఏదైనా ఒక వివాదం సంభవించినప్పటి నుంచి, ఏదైనా ఒక చర్య జరిగినప్పటి నుంచి ఎంత కాలం లోపు మనం న్యాయస్థానానికి అప్రోచ్ కావాలో చెప్పే చట్టమే ఈ కాల పరిమితి చట్టం. ఈ కాల పరిమితి చట్టం ప్రకారంగా మనకు లిమిటేషన్ కనుక దాటిపోతే ఆ తర్వాత మనం కేసు ఫైల్ చేసే అర్హతని కోల్పోతాం. కాబట్టి ఒకవేళ మనకు ఎవరైనా ఒక పర్సన్ మనం
ఓకే, సాధారణంగా ఎంత ఉంటుంది కాల వ్యవధి?
అంటే కొన్ని ఇష్యూస్ కి 3 years ఉంటుంది సార్, కొన్ని ఇష్యూస్ కి 12 years ఉంటుంది, కొన్ని ఇష్యూస్ కి 30 years ఉంటుంది. ఇప్పుడు వారసత్వపు ప్రాపర్టీ ఉందనుకోండి, ఎగ్జాంపుల్, వారసత్వపు ప్రాపర్టీ మీద మనము పార్టీషన్ సూట్ కేసు ఫైల్ చేయాలనుకుంటే 12 సంవత్సరాల లోపే కేసు ఫైల్ చేయాలి. అదే మనము మన ప్రాపర్టీ ఏదైనా ఒకరి దగ్గర మార్టిగేజ్ పెట్టామనుకోండి, మార్టిగేజ్ పెట్టిన తర్వాత మనము అతనికి డబ్బులు క్లియర్ చేసాము, తిరిగి మనం మార్టిగేజ్ ని క్యాన్సిల్ చేసుకుందాం అనుకుంటున్నాం అనుకోండి, 30 years limitation ఉంటుంది. అదే ప్రామిసరీ నోట్ ఉంది, ప్రామిసరీ నోటు మీద మనము ఎవరికైనా ఒక వ్యక్తికి అప్పిచ్చాము, తిరిగి వడ్డీతో సహా ఇస్తానన్న వ్యక్తి చెల్లించటం లేదనుకోండి, ప్రామిసరీ నోటు రాసినప్పటి నుంచి దాని లిమిటేషన్ 3 years. అంటే ప్రతి దానికి ఒక లిమిటేషన్ అనేది ఉంది.
ఓకే.
ఆ లిమిటేషన్ కనుక మనం తెలుసుకోకపోతే మనం నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం కొనుగోలు చేసినటువంటి భూమి ఇది ఫోర్జరీ డాక్యుమెంట్ అని, లేకపోతే ఆల్రెడీ కేసులో ఉన్నదని, లేదా ఇంకా ఏదైనా ఒక సమస్య ఉందని తెలిస్తే తెలిసిన మరుక్షణమే మనము ఒక advocate ని సంప్రదించి న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసి పరిష్కారం వెతుకునే ప్రయత్నం చేయాలి.
Okay sir, right right, okay, right sir. Okay Karthik Reddy గారు, అంటే చౌహాన్ గారు చెప్తున్నట్టుగా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కూడా అంటే ఎక్కువగా అదే డబల్ రిజిస్ట్రేషన్స్, లేక పేపర్ పైన చూపిస్తారు కానీ అక్కడికి వెళ్తే వేరే వారు ఎవరో పొజిషన్లో ఉంటారు, ఇలాంటి చాలా చూస్తూనే ఉంటాం. అయితే వీటన్నిటికీ అంటే ఉన్న దాని పరిష్కార మార్గాలు ఏంటంటే కోర్టులైనా ఇప్పటికీ చాలామంది పెద్ద మనుషుల వద్దకు వెళ్తుంటారు లేదా పోలీస్ స్టేషన్లకు వెళ్తుంటారు, ఇలా రకరకాలు. అంటే చట్టబద్ధంగా ఉన్న పరిష్కార మార్గాలు ఇంకా ఏమైనా ఉన్నాయా?
సార్, దీంట్లో ఒక మేజర్ విషయం ఏంటంటే మనం మనిషి యొక్క ఆలోచన విధానము, మనం పెంచిన విధానము, పెరిగిన విధానం బట్టి ఒక మనిషికి ప్రాబ్లం వస్తే ఫస్ట్ దాన్ని ఓపెన్ గా డిస్కస్ చేయడానికి భయపడతారు.
ఎస్.
అందులో భూమి వివాదాలు ఇంకెక్కువ భయపడతారు. ఎందుకంటే ఆ ప్రాబ్లం ఉందని తెలిసినప్పుడు దాని విలువ తగ్గిపోతుందేమో, దాన్ని ఎవరు కొనడానికి రారేమో అన్న కంగారులో చాలా మంది భూమి వివాదం ఉందని చెప్పి నలుగురికి చెప్పరు. అడ్వకేట్ దగ్గరికి వెళ్తారు, కోర్టు ప్రయత్నాలు చేస్తుంటారు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తుంటారు. ఈ ముగ్గురు మధ్యలోనే నానుతుంటది. మేమేం చేస్తున్నామంటే ఇప్పటికి మేము చాలా మంది ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాము. టెక్నిక్ ఏం యూజ్ చేసినామంటే first identify the problem. Problem identify చేయడమే 95% ఆఫ్ the solution ఉంది. ఆ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసుకొని అది ఎందు మూలంగా ఆ ప్రాబ్లం వచ్చింది, ఉద్దేశపూర్వకంగా చేసిందా, వాళ్ళకి తెలియకుండానే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వాళ్ళు డాక్యుమెంట్స్ సరిగ్గా పెట్టుకోక ఇట్లా ప్రాబ్లం వచ్చిందా అని చెప్పి ఐడెంటిఫై చేసుకుంటే అప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళొచ్చు మనం. ఒకవేళ అమ్మిన వ్యక్తి ఉద్దేశపూర్వకంగా మనకు మోసం చేయాలన్న ఆలోచనతో చేసిండు అంటేనేమో వెళ్ళి అదే విషయం వాళ్ళతోనే డిస్కస్ చేస్తాం. ఒకవేళ కొన్న వాళ్ళు ఇబ్బంది పడతారు పోవడానికి, లేదా కొంతమంది అమెరికాలో ఉంటారు, మా కన్సల్టెంట్ మాకు అప్ప చెప్తారు, మేము వెళ్ళి వాళ్ళకి చెప్తాం, సార్ ఇట్లా మీ దగ్గర పర్చేస్ చేసిండ్రు, వాళ్ళు ఈ ప్రాబ్లం ఎన్కౌంటర్ అయ్యిండ్రు అండ్ we have మీతో డిస్కస్ చేద్దామని వచ్చినాం అని చెప్పి దాన్ని ఓపెన్ అప్ చేస్తున్నాం. ఫస్ట్ ఇష్యూని ఓపెన్ అప్ చేసేటప్పటికి ఏమవుతుందంటే అమ్మిన వాళ్ళకి కూడా కొంచెం కంగారు వస్తుంది. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ అయిపోయింది. ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా మీడియాలోకి వెళ్తే పరువు నష్టం అవుతుంది, పేరు ఖరాబ్ అవుతుంది. ఆ భయాన్ని కొంచెము వాళ్ళు కూడా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కొన్న వాళ్ళు ఇబ్బంది పడొద్దు, సరే మా మూలంగా తప్పు జరిగింది, మేము దాన్ని సాల్వ్ చేసుకోవడానికి చూస్తున్నామా, తెలియకుండా జరిగింది, మీరు ఏమైనా పరిష్కారం చెప్పండి అని చెప్పి ఇద్దరి మధ్య లైజనింగ్ చేసి majority of the problem solve అవుతున్నాయి సార్. ఇది one of the best way. Open up చేయాలి, దాన్ని డిస్కషన్ ఓపెన్ అప్ చేస్తేనే ఒక వ్యాధి వచ్చింది మనం
Okay.
అలాగే సార్,
ఎవరికి చెప్పలేదు అనుకోండి, అది లోపల లోపల తినేస్తుంది మనల్ని. అది ఓపెన్ గా చెప్పి నలుగురు డాక్టర్లతో మాట్లాడి
Yes.
అలాగే
నలుగురు దగ్గర ఒపీనియన్ తీసుకుంటే సొల్యూషన్ తొందరగా వచ్చే ఆస్కారం ఉంది.
Okay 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 Chauhan గారు, అంటే ఒకసారి
భూమికి సంబంధించి సార్ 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 భూమికి సంబంధించి వచ్చే వివాదం,
చౌహాన్ గారు, ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైనా వివాదం వస్తే ఇక బాధితుడు దాన్ని తేల్చుకోవాల్సిందేనా? కొనుగోలు అమ్మిన వారికి ఇక బాధ్యత లేదా? అంటే వారి నుంచి డబ్బులు రాబట్టుకోవడానికి మళ్ళీ ఆ పరిష్కారాన్ని ఆ భూమిని వెనక్కి ఇచ్చేయడానికి కానీ ఇలాంటి మార్గాలు ఏం లేవా?
ఎవరైనా ఒక వ్యక్తి మోసం చేయాలన్న ఉద్దేశంతో మనకి ఏదైనా ఒక ప్రాపర్టీ అమ్మితే అతనికి మోసం చేయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి అతని మీద మనము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు. ఓకేనా సార్? క్రిమినల్ కేసు ఫైల్ చేసి అతని మీద లీగల్ గా చర్యలు తీసుకునే అవకాశం మనకు ఉంటుంది.
ఎస్.
కానీ ఇదే చాలా మంది ఈ ధైర్యం చెయ్యరు. ఇప్పుడు మనం ప్రాపర్టీ కొనుగోలు చేసినాము, ఇప్పుడు ఈ ప్రాపర్టీని ఏ రకంగా కాపాడుకోవాలనే ప్రయత్నంలో ఉంటారు. కాబట్టి సాధారణంగా భూమికి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ వస్తాయి అని అంటే, ఒకటి డబుల్ రిజిస్ట్రేషన్. మనం ఆల్రెడీ భూమి కొన్నాం అనుకోండి, మనం కొన్న తర్వాత
అంటే ఒకవేళ క్రిమినల్ కేసు పెడితే అదే అంశం పైన సివిల్ కేసు వేయడానికి వీలుండదా? రెండు ప్యారలల్గా చేసుకోవచ్చా?
వేయొచ్చు సార్, అది వేరు ఇది వేరు. మోసం, అతను మోసం చేసినందుకు అతని మీద మనం క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము.
ఎవరైతే ఫోర్జరీ డాక్యుమెంట్ ద్వారా ఇంకొక డాక్యుమెంట్ సృష్టించుకున్నాడో అతని మీద ఏం చేస్తామంటే suit for cancellation of sale deed, అంటే ఏదైతే ఒక ఫేక్ డాక్యుమెంట్ ఉందో దాన్ని క్యాన్సలేషన్ చేయమని చెప్పి మనం కోర్టులో cancellation of sale deed document number so and so అని చెప్పి మనం కేసు వేసే రైట్స్ మనకు ఉంటాయి.
ఓకే.
అట్లాగే కొన్నిసార్లు ఏం చేస్తారంటే భూమి మనకు అమ్ముతారు, పలానా సర్వే నెంబర్ లో పలానా విలేజ్ లో ఆ ప్రాపర్టీ మనకు అమ్మిన తర్వాత మనం అక్కడికి వెళ్తే భూమి వేరొకరి పొజిషన్ లో ఉంటుంది. సో ఈ సందర్భంలో మనం ఏం చేయాలంటే suit for recovery of possession అనే కేసు వేసుకొని నా పొజిషన్, నా భూమి పలానా వ్యక్తి ఆధీనంలో ఉంది, అతని వద్ద నుంచి నాకు ఇప్పించండి అని చెప్పి మనం కోర్టులో కేసు వేసుకుంటాం. సో ఇష్యూని బట్టి రకరకాల సూట్స్, కేసులు, సివిల్ కేసులు ఉంటాయి, వాటిని ఫైల్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. సో ఏ సమస్య అయితే కొనుగోలు చేసిన వ్యక్తికి వస్తుందో ఆ రిలేటెడ్ కేసు ఉంటుంది సార్ మన దగ్గర.
Okay.
సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారంగా ఆ ఇష్యూకు సంబంధించిన సూట్ మనం ఫైల్ చేసుకొని మనకు కావాల్సిన న్యాయం కోసం మనం న్యాయస్థానంలో అభ్యర్థన చేయవచ్చు.
Yes.
కాకపోతే సివిల్ కేసులు కాబట్టి కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. కేసు వేసిన వ్యక్తికి ఓపిక ఉండాలి.
Okay.
అది మీ తప్పో నా తప్పో కాదు, వ్యవస్థలో అది జరుగుతూ ఉంటుంది. దానికి కొంత ఓపికతో సహనంతో ముందుకెళ్తే చట్టబద్ధంగా మనకు రావాల్సిన ప్రాపర్టీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనకు వస్తుంది. కాకపోతే it will take time.
Okay, right sir. Okay, right. Okay, Karthik Reddy గారు, ఇప్పటివరకు కూడా మీరు వ్యవసాయ భూములు అదేవిధంగా ఇంటి స్థలాలకు సంబంధించి చాలా చక్కగా వివరించారు. అయితే ఇటీవల కొత్త కొత్త రకమైన మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల హైదరాబాద్లో ప్రీ లాంచింగ్ మోసాలు, అదేవిధంగా సకాలంలో ప్లాట్లు అందించకపోవడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
సార్ మొన్న లాస్ట్ వీక్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. హెచ్ఎండి అప్రూవ్డ్ అని చెప్పేసి ఒకరు ప్లాట్ కొనుక్కుందామని వెళ్ళారు.
ఎస్.
మా దగ్గరికి ల్యాండ్ హెల్త్ రిపోర్ట్ కోసం అని చెప్పి వచ్చిండ్రు. మాకు 2 hours 3 hours time పడుతుంది, ఎక్కడో మిస్టేక్ ఉందా అర్థం అవ్వట్లేదు ఏందా అని చెప్పి ఆ హెచ్ఎండిఏ ఫైల్ మేము జనరల్గా హెచ్ఎండిఏతో కూడా వెరిఫై చేసుకుంటాం ఒకసారి. ఆ హెచ్ఎండిఏ నెంబరే వేరే ఫైల్ అది. యాక్చువల్గా 2014లో ఒక హెచ్ఎండిఏ నెంబర్ అలాట్ అయితే దానికి ఇయర్ మార్చింది, 2021 కిందకి చేసారు. హెచ్ఎండిఏలో ఏంటంటే నెంబరు దాని స్లాష్ ఇయర్ ఉంటుంది అనమాట, ఇయర్ ఆఫ్ అప్రూవల్. మేము ఎందుకంటే అవుట్ అని చెప్పి ఎవ్రీ ఇయర్ అదే నెంబర్ పెట్టి ఇయర్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళాం అనమాట.
ఓకే.
ఇయర్ చేంజ్ చేసుకుంటే 2014 అప్రూవల్ ఒకటి వచ్చింది మాకు బయటికి. సో ఈ ప్రీసేల్ ఏమవుతుందంటే వాళ్ళు మాకు హెచ్ఎండిఏ ఎల్పి నెంబర్ ఇష్యూ అయింది, జస్ట్ వర్క్ చేయడమే చదువాయి అని చెప్పి ఆ ఆర్టిఫిషియల్ ఇది క్రియేట్ చేస్తారు అనమాట. సరే ఇందులో ఏముంటుందంటే మోసం చేసిన వాళ్ళకంటే మోసం అయిందే ఎక్కువ తప్పు ఉంటుంది. సో వాళ్ళకి మనం పైసలు ఒక్కసారి ఇందాక మీరు అన్నట్టు పైసలు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాపస్ రావా అంటాం కాబట్టి prevention is better than cure అన్నట్టు వాళ్ళకి పైసలు ఇచ్చే ముందే ఎక్కువసార్లు వెరిఫై చేసుకోవాలి.
అంతే.
కానీ అట్లని కూడా ప్రాబ్లం లేదు, ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ రాబట్టుకోవచ్చు. దానికి డిఫరెంట్ డిఫరెంట్ మీడియంస్ ఉన్నాయి.
దానికి ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లం ఐడెంటిఫై చేసి దొంగను దొరికించుకోవాలి. ఈయననే దొంగ అని చెప్పి సిరీస్ ఆఫ్ యాక్టివిటీస్ క్రియేట్ చేస్తారు. ఫస్ట్ జరిగిన యాక్టివిటీ ఇది, సెకండ్ జరిగిన యాక్టివిటీ, థర్డ్ జరిగిన యాక్టివిటీ. అక్కడ మోటో క్లియర్ గా అర్థమవుతుంది. అక్కడ అడ్వకేట్ సాయం తీసుకొని వెదర్ మేము కోర్టుకి వెళ్ళాలా లేకపోతే మీరు మాకు రివర్స్ సెటిల్మెంట్ చేయాలి అంటే మా అమౌంట్ మాకు ఇవ్వడం కానీ. ఇంకొక అడ్వాంటేజ్ ఏముంది సార్, ఇది ఫుడ్ ఐటమ్ కాదు, రియల్ ఎస్టేట్ బంగారం కూడా కాదు, దొంగ బంగారం కొన్నామంటే పోయింది అనడానికి. భూమి ఎక్కడ కదలదు, భూమి అక్కడే ఉంటుంది.
ఓకే.
భూమి మీద ఉన్న డాక్యుమెంట్స్ ని బట్టే దాని టైటిల్ అనేది ఎవరిది అనేది డిసైడ్ అవుతుంది, ప్లస్ పొజిషన్ ఎవరు అనేది బట్టి డిసైడ్ అవుతుంది. ఒక్కసారి ప్రాబ్లం ఐడెంటిఫై అయిన తర్వాత దాని వాల్యూ అక్కడే ఉంది, భూమి అక్కడే ఉంది. ఆ ప్రాబ్లమ్ కనుక సొల్యూషన్ తెస్తే మనం కొన్న వాళ్ళు ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి. వాళ్ళు మోసం చేసిరు వాళ్ళే పైసలు ఇవ్వడం కంటే ఇద్దరం కలెక్టివ్ కలిసి ప్రాబ్లం సొల్యూషన్ ఇచ్చి ఇంకొక థర్డ్ పర్సన్ కి ఇదిగోండి సార్ ఇది ప్రాబ్లం ఉంటే మేము ఇట్లా ఇబ్బంది పడ్డాం, దానికి ఇప్పుడు క్లియరెన్స్ వచ్చింది, but because of this disturbance మేము ఉంచుకోదలుచుకోలేదు, మీకు అమ్ముదాం అనుకుంటున్నామంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తక్కువ అయినా కూడా దాన్ని ఖచ్చితంగా మార్కెట్లో కొనే వాళ్ళు ఉంటారు. కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయాలి. నేను ఈ పాయింట్ ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే వాళ్ళ అవసరం ఉండి మోసం చేసిండ్రు, మనం తెలియక మోసపోయినాం, వాళ్ళని మళ్ళీ మనం పట్టుకొని మీరు చేయాలి అని చెప్పి ఒత్తిడి చేయడం కంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తెచ్చేసి ఇంకో థర్డ్ పర్సన్ ని కూడా ఇన్వాల్వ్ చేయొచ్చు.
ఎస్.
ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి మనమే కూడా ఉంచుకోవచ్చు దాన్ని.
అట్లాగే సార్, ఎవరైనా భూమి కొనుగోలు చేసేటప్పుడు ఇంకొక అంశం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ వ్యక్తికైనా భూమి రెండే రెండు రకాలుగా వస్తుంది.
Okay.
ఒకటి తాను సంపాదించినటువంటి ఆస్తి, తన కష్టార్జితంతో సంపాదించిన ఆస్తి. ఇక రెండు అతని పూర్వీకుల నుంచి వచ్చినటువంటి యాన్సిస్టర్ ప్రాపర్టీ.
Yes.
సో అతను సంపాదించిన ప్రాపర్టీ ఏదైతే ఉందో అతను ఎవరికైనా అమ్మవచ్చు, గిఫ్ట్ ఇవ్వచ్చు, వీలునామా రాయవచ్చు. అదే వారసత్వపు ఆస్తి మాత్రం మేజర్లైన పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళ కన్సెంట్ లేకుండా అతను అమ్మకం చేయడం కానీ, గిఫ్ట్ ఇవ్వడం కానీ, వీలునామా రాయడం కానీ కుదరదు. సో కొనే వ్యక్తి అది self acquired property, ancestor property తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే సగం సమస్య పరిష్కారం అయిపోతుంది sir.
Okay. Right. Right sir, right. Okay sir, thank you. Okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇది మొత్తం మీద హైదరాబాద్లో అనేక రియల్ ఎస్టేట్ మోసాలు జరుగుతున్నాయి. కొనుగోలుదారులే స్వీయ జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రత్యేకమైన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. లేదంటే ఒకసారి మోసపోయినట్లయితే అనేక ఏళ్ల తరబడి దాని వివాదాన్ని పరిష్కరించుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది. అయితే ఈ విషయంలో ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు అధికార వ్యవస్థలు కూడా కొంత తగిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేటి Pratidhwani.